తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం ఆధ్వర్యంలో బీర్ల ఐలయ్య ఎమ్మెల్యేగా గెలుపొందిన సందర్భంగా ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను ఘనంగా సన్మానించారు. బేగం బజార్లోని కురుమ సంఘం భవనంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి కురుమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం, రాష్ట్ర నాయకుడు క్యామ మల్లేశం, ఇతర కుల సంఘ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ సమావేశంలో పాల్గొన్న బిర్లా ఐలయ్యకి కురుమకుల సోదరి సోదరులు ఘన సన్మానం చేశారు.
పెద్దలు ఇప్పుడే చెప్పారు, బీజేపీ కానీ బీజేపీలో అక్క ఇస్తే గెలుస్తుండే, టీఆర్ఎస్ లో ఇద్దరు పెద్దలకు ఇస్తే గెలుస్తుండే. మరి మనం ఇంకా 2-3 పెద్ద మీటింగ్లు పెట్టి కులమంతా ఏకమైతురు, కులంతా కులబాంధులంతా గట్టి పట్టుదలతో ఉంటారని చెప్పి ఇంకా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ పార్లమెంట్ ఎలక్షన్ వచ్చేసరికి పెద్దల అనుమతితోటి జిల్లాకు ఒక మీటింగ్ పెడితే ఎక్కడ ఒకటో రెండో పార్లమెంటు ఏ పార్టీ అయినా కానీ, టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ దశగా ఇప్పటి నుంచైనా సమావేశాలను ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో మన కుర్మ సంఘం మీటింగ్ ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఉన్న పార్టీలన్నీ తెలుసు, గొల్ల కుర్మ లేకమైతే ఏం చేయలేమో తెలుసు. దానికోసం మరొకసారి మనం ఈ కుల సంఘాల మీటింగ్లు పెట్టి సంఘాలకు వచ్చేటప్పుడు పార్టీలకు అతీతంగా వద్దాం. పార్టీలకు పోయేసరికి ఏ పార్టీ ఆ పార్టీ వస్తే ఆ పార్టీలలో టికెట్ తెచ్చుకుంటే టికెట్ వచ్చిన తర్వాత ఏరియాలో అందరం ఏకమై నన్ను ఎట్లా గెలిపించారో అక్కడ కూడా అట్లా గెలుపు కోసం పోదాం. చాలా మంది ఆలేరులో నన్ను అన్నారు, నా వెనుక ఇంత పెద్ద బలం ఉన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఏ కుర్మలు నిలబడే వాళ్ళ తన పైసలు లేవని ప్రచారం చేసింది. ఏడి పోయినా అరే వాడు వందల కోట్లు పెడతాడు, నువ్వు ఎట్లా గెలుస్తావా, నీ ఎప్పుడు ఒక్క మాజీ ఎమ్మెల్యే లేడు, ఒక్క ఎంపీ లేడు, ఒక్క ఎమ్మెల్సీ లేడు, ఎట్లా గెలుస్తావు అన్నారు. 2 సార్లు చూసినా మూడోసారి నాకు కోపం వచ్చింది. అరే మీరు పిచ్చోళ్ళు అయ్యా, నా తల 100 కోట్లు లేకుండా కానీ 100 గొర్రెలలో ఏ గొర్రె మాదో చెప్పే తెలివికల్లోని ఇన్ని వేల ఓట్లను మలుపుకున్నా అని చెప్పిన. 100 కోట్లు నాతో లేకపోవచ్చు, కానీ మా కులానికి ఉన్న ఒకటే, 100 గొర్రెలలో ఏ గొర్రె మాదో గుర్తుపట్టే తెలివికల్లో పైసలు అవసరం లేదంటే మా వాడు 90 నుంచి 100 కోట్లు పెట్టిండు, నేను 10-10 కోట్లతో బయటపడ్డా. ఇప్పుడు అంటారు అరే వాడు తక్కువ కాదయ్యా, నా శ్రేయభిలాష్ ఫోన్ చేసి నువ్వు బాగా కష్టపడుతున్నావు, బాగా తిరుగుతున్నావు, కానీ నీ వెనక పెద్ద సపోర్ట్ లేదు, నీ వెనక పైసలు లేవు, నీకు ఒక్క ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తలేడు. ఇప్పుడు గెలిచిన తర్వాత అంటారు అరే మనం వాళ్ళ వెనక పోకపోతే గొల్ల కురుమ ఏకమైతే మిగతా కులాలన్నీ ఐలే చేసినాయి. అంటే ఈ రోజుల్లో మనం ఏకమైతే పక్కోడు మన వెంబడి వస్తాడు. మనం ఐక్యత ఉంటే పక్క పార్టీ కూడా మనకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఏకంగా ఉన్నాం, ఇంకా ఏకం ఉండమని ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి పెద్దలు ఇప్పుడే చెప్పారు. మొన్ననే జనవరి 1 నాడు కూడా నేను రేవంత్ అన్న గారు చెప్పిన, గుట్ట పంతులతో ఆశీర్వాదం తీసుకుపోయినప్పుడు కొమరవెల్లి ఖచ్చితంగా మా కులదైవం, మా ఒక్కరికి కాదు రెడ్డిల్లో కూడా కులదైవమే. ఆ కులంలో గతంలో టీఆర్ఎస్ పార్టీ కుర్మలకు ఒకసారి అవకాశం ఇచ్చింది. ఈసారి మాత్రం మాకు ఇవ్వాలంటే ఆలోచన చేద్దాం తమ్ముడన్నా. ఇప్పటికి కూడా ఈ కార్పొరేషన్ లో కానీ వచ్చే పార్లమెంట్ లో కూడా నేను కూడా నా వంతు ఖచ్చితంగా కృషి చేసి కార్పొరేషన్ ఇప్పుడు ఫెడరేషన్ కానీ ఇంకా ఇతరత్ర కార్పొరేషన్ వచ్చే అవకాశాలు నేను తీసుకుంటా. కాబట్టి ఇదే విజయంతో నా గెలిపే రేపు అందరి గెలుపుగా నాంది కావాలనుకుంటున్నా. ఎందుకంటే కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుందని తెలుసు. మనం కష్టపడదాం. పెద్దలు చెప్పినట్టుగా ఏ ఒక్క కులం ఇస్తే ఎవరు గెలవరు. కానీ మనం కష్టపడి మన కులం ఐక్యత అంటే ఆ కులం ఐక్యమైందని చెప్పి వేరే కులం సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటది. ఒక కులం ఇస్తే గెలవం. ఇవాళ మా ఆలయ నియోజకవర్గంలో గొల్ల కుర్మ కలిపి 35,000 ఉంటాయి. మరి నాకు 1,30,000 ఓట్లు వచ్చినాయి. అంటే 1,00,000 ఇతర కులస్తులు వేసినట్టుగా మనకు ఆ ఇతర కులస్తులు వేయడానికి కారణం ఏంటంటే మనంతా ఏకమైనాం. ఒక 30% ఏకమైందంటే ఇంకో 30% దానికి ఏకమవుతారు. కాబట్టి ఆ దశగా నిజంగా ఒక్కొక్క రోజు చూస్తే నాకు తెలియకుండా మన కుల బాంధవులు ఉప్పల్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి సిటీ పరిసర ప్రాంతాల నుంచి వెహికల్ కట్టుకుని వచ్చి 10 రోజులు 15 రోజులు ప్రచారం చేసారు. ఈసారి నిజంగా ఈ గెలుపు నాది కాదు మన కుల సంఘాన్ని చెప్పక తప్పదు. చాలా కసిగా చాలా ప్రేమతోటి వాళ్ళు నిలబడ్డట్టుగా కష్టపడ్డారు కాబట్టి ఇంత పెద్ద విజయం సాధించారు. కాబట్టి నేను ఎప్పటికీ మీ అందరికీ కులానికి సేవ చేస్తానని మాటిస్తూ ఎక్కడ ఏ అవసరం ఉన్నా నా వంతు ఎమ్మెల్యే కాకుండా కుల బాంధవునిగా ఏ పేద కుటుంబాన్ని ఆదుకోవాలన్నా, ఎక్కడ కులానికి సమస్య వచ్చినా, ఎక్కడికి ఇతర ఇబ్బంది ఉన్నా, మన కులంలో పిల్లలు చదువుకోవాలన్నా ఖచ్చితంగా వ్యక్తిగతంగా కుల బాంధవులుగా సహాయ సహకారాలతో పాటు మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి ఈ ఎమ్మెల్యే పదవి కూడా కులం కోసం కష్టపడతానని చెప్పి మాట ఇస్తూ మీ ఆశీర్వాదం, మీ ప్రేమ ఈ 5 సంవత్సరాలు ఉండాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుర్మలైక్యం చేసి ఈరోజు ఒక కుర్మ బిడ్డకు సన్మానం చేస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ గారు పెద్దలు ఐకే మల్లేశన్న గారికి, పెద్దలు రాష్ట్ర నాయకులు క్యామ మల్లేశన్న గారికి, అక్క ఈసారి నిలబడితే నాతో కూడా అసెంబ్లీకి వచ్చేది. కొన్ని కారణాల వల్ల టికెట్ రాకపోవడంతో ఎమ్మెల్యే కాలేకపోయింది. తూల ఉమ్మక్క గారికి, పెద్దలు సీనియర్ నాయకులు మన నారాయణ గారికి, ప్రొఫెసర్ గారికి, వేదిక మీద పెద్దలందరికీ, వివిధ జిల్లాల నుంచి కుల సోదరులందరికీ నా శరణార్థులు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక కుటుంబ బిడ్డగా మీ రాష్ట్ర నాయకులందరి ఆశీర్వాదం పొందుతున్నటువంటి ఇక్కడ నేను ఈ ఎమ్మెల్యేగా ఉన్నానంటే మన గొల్ల కుర్మల ఆశీర్వాదంతో ఈ ప్లేస్కి రాగలిగిన. గొల్ల కుర్మ ఎందుకంటున్నానంటే ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు 38,000 మంది, 38,000 ఓట్లు గొల్ల కుర్మలే. నాకు తెలిసి ఒక 1000 ఓట్లు పోవచ్చు, 1000 ఓట్లు పోవచ్చు పోతే అది కూడా ముఖ్య నాయకులు తెలియని వాళ్ళే తప్ప అక్కడ గొల్ల కుర్మ తేడా లేకుండా రెండు వర్గాలు కూడా అన్నదమ్ములగా పరిచయమే. కాబట్టి ఇది మన కుర్మ సంఘం మీటింగ్ అయినా గొల్ల కుర్మలు కూడా యాడ్ చేయాల్సిన అవసరం వచ్చింది. వాళ్ళే కాకుండా మిగతా కులాలు కూడా ఉన్నటువంటి 2 లక్షల్లో 1,20,000 వేసారు కాబట్టి అన్ని కులస్తులు కూడా మనకు ఓట్లు వేయడం జరిగింది, 50,000 మెజార్టీ వేయడం జరిగింది. దాంట్లో మన గొల్ల కుర్మలు ఏకం కావడంతో అన్ని వర్గాలు మనకు వేసింది. ఇవాళ మన కుల బాంధవుల సపోర్టు, మీ అందరి దీవెనలు, రాష్ట్ర నాయకత్వం కూడా ఎప్పటికప్పుడు నా సూచనలు, ఎక్కే మల్లేశ్ అన్న కానీ క్యా మల్లేశ్ కానీ ఈ వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ రకంగా మనం ముందు పోవాలి బిడ్డ అని చెప్పి గత 3 సంవత్సరాలుగా నాకు సూచనలు సలహాలు కూడా చేశారు. కాబట్టి వాటినన్నింటిని పాటించి ఎక్కడ పోయినా మన కుల గౌరవం కాపాడే విధంగా ముందుకు పోయినా కాబట్టి ఇవాళ మన కులం సపోర్ట్ తోటి ఈ విజయం సాధించని చెప్పక తప్పదు. ఇంకా చాలా మంది కుల బాంధవులు అయితే సుమారు ఒక 20-25 రోజుల నుంచి మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాళ్ళ సంబంధాలు నన్ను ఒక్కరోజు కూడా కారు కానీ వాళ్ళ వసతి అడగకుండా గ్రామ గ్రామాన వాళ్ళు నిలబడ్డట్టు తిరిగి గెలిపించారు. కాబట్టి మరొకసారి మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కారం. ఇవాళ ఎమ్మెల్యే స్థాయికి వచ్చినంటే ముఖ్యంగా మన కుర్మ కులం. సైదాపురంలో నేను సర్పంచ్గా నా ప్రస్తావన వచ్చినప్పుడు మా అన్న గతంలో మా బీర్ల శంకర్ ఇప్పుడు సర్పంచ్ గారు రాష్ట్ర నాయకులు కులాన్నంతా ఏకం చేయడానికి 10 సంవత్సరాలు పట్టింది. మా గ్రామంలో కులస్తులం ఎక్కువ ఉన్నాం. అరే మన కులానికి ఒక సర్పంచ్ కావాలంటే 2 టర్ములు అవకాశం రాకుండా పోతే మూడోసారి పట్టుబట్టిండు. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అన్న టీడీపీలో ఉండే నేను కాంగ్రెస్ ఉండే, మా ఆచార్య కూడా ఈయనే ఉంటాడు.
10% కాంగ్రెస్ ఉండే, 20% టీడీపీ ఉండే, 70% టీఆర్ఎస్ ఉండే. మరి 10% ఎట్లిస్తామని చెప్పి లొల్లి పెడితే కూడా కులమంతా ఏకమై 70% ఉన్న టీఆర్ఎస్ అంతా 10%కి వచ్చింది. మన కుర్మ కులం అప్పుడే టీఆర్ఎస్ 70-80% ఉన్నా కూడా మా కుర్మ బిడ్డ అని చెప్పి పార్టీని వదిలిపెట్టి నేను కాంగ్రెస్ నిలబడ్డా, నాకు 90% ఓట్లేసింది. ఆ రోజు కుర్మలంతా ఏకమైతేనే సర్పంచ్ గెలిచి ఇలా మళ్ళీ కుర్మల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే కాలేదంటే నా కులం సపోర్ట్ దయవల్లనే నేను ఒక ఎమ్మెల్యే నిలబడ్డా. మనం గట్టి ఉండడం వల్ల మిగతా కులాల వారు కుర్మలు ఒకటైరు, వాళ్ళ దాంట్లో ఓట్లు చీలిపోవు, ఇక మనం వద్దన్నా కానీ వాళ్ళు గెలుస్తారని చెప్పి అట్లా వాళ్ళందరూ కూడా మద్దతు చేయడం జరిగింది. అంటే మన కులం ఐక్యత అయితే ఇలా గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చెప్పేది, అలాగే గొల్ల కురుమలు అంటే మాటలకు నమ్మకానికి మారిపోయారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మనం ఇయ్యాలని చెప్పి గతంలో పెద్దలకు ఎమ్మెల్సీగా ఇవ్వడం జరిగింది. మన క్యామల్లేశ్వరం కూడా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గెలిచే వ్యక్తి అని కొందరు దగ్గరలో మోసం చేయడంతో రాలేకపోయిండు. నేను ఒకటే చెప్తున్నా, మీ అందరి ఆశీర్వాదం నాకు ఈ పదవి కాదు, ఒక బాధ్యతగా ఈ రాష్ట్రంలో నా అవసరం ఎక్కువ, నేను ఎక్కడ సేవ చేయమన్నా కులం అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాటుపడతా. నేను ఒక్కరిని కాదు, నాతోటి వచ్చే ఎలక్షన్ల వరకు కనీసం ఒక 10 మందినన్నా మీ సహకారంతో అసెంబ్లీకి పార్లమెంట్ కు తీసుకుపోదామని చెప్పి దానికి పెద్దల సహకారం ఉండాలని చెప్పి.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.